ఈరోజు ఫిబ్రవరి ఫోర్త్. ఈ ఫిబ్రవరి ఫోర్త్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే క్యాన్సర్ అవేర్నెస్ డే. అంటే క్యాన్సర్ మీద అందరికీ అవగాహన కల్పించడం. మీకెందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ ఒక కు- ప్రతి గ్రామం నుంచి, కుటుంబం నుంచి, గ్రామం నుంచి కొంతమంది పిల్లలు వస్తున్నారు. మీరు ఈ పాఠశాలలో మేము చెప్పిన విషయాలన్నీ మీరు తెలుసుకొని మీ కుటుంబంలో, మీ చుట్టాల్లో, మీ బంధువుల్లో, మీ పేరెంట్స్కి, అలాగే మీ విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అవేర్నెస్ కల్పిస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం మన పాఠశాలలో జరగడం. ఏ కార్యక్రమం అయినా సరే అదే ఉద్దేశంతో చేస్తున్నాం మనం. సో ఈ క్యాన్సర్ అవేర్నెస్ డేకి, క్యాన్సర్ అనేది ఒక వ్యాధి కాదు, కొన్ని వ్యాధుల సమూహం. అది శరీరంలో ఎక్కడైనా రావచ్చు. అలానే ఇది స్త్రీలకే వస్తుంది, పురుషులకు రాదు అని ఏమీ లేదు, ఎవరికైనా రావచ్చు. అలానే మన బాడీలో ఏ అవయవానికైనా కూడా రావచ్చు. రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఆ క్యాన్సర్ల గురించి తెలుసుకునే కంట క్యాన్సర్ని గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా టెక్నాలజీ డెవలప్ అయింది. ఏ వ్యాధికైనా మందులు అనేవి వస్తున్నాయి. కానీ ఎప్పుడు మనం మందు వేసుకుంటాం? మనకు డిసీజ్ ఉంది, మనకు ప్రాబ్లం ఉంది అని గుర్తించినప్పుడే. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఈ క్యాన్సర్ మీద అవగాహన కల్పించుకోవాలి. ఈ అవగాహన అనేది మనం ఎలా తెలుస్తుంది మనకి అంటే, సడన్గా వెయిట్ లాస్ అయిపోవడం. మీరంటే మీ పిల్లల్లో కంటే, చిన్న పిల్లల్లో కంటే కొంచెం పెద్దవాళ్ళలోనే ఈ ఈ క్యాన్సర్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. వెయిట్ లాస్ అయిపోవడం, లేదా మన బాడీలో సెల్స్ సడన్గా ఎక్కువగా విభజన, కణ విభజన జరగడం, కంతులు ఏర్పడడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇది త్రోట్కి రావచ్చు, లంగ్స్కి రావచ్చు, బ్లడ్కి రావచ్చు. అలాగే మీ ఇంటెస్టైన్ క్యాన్సర్, ఆడవాళ్ళల్లో అయితే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, ఇలా రకరకాల క్యాన్సర్లు ఉన్నాయి. అందుకని ఈ క్యాన్సర్ని నిర్మూలించాలంటే క్యాన్సర్ మీద మనం అవగాహన కల్పించాలి. ఈ అవగాహన కల్పించడం మీద మన ఎయిత్ బి, సెవెంత్ బి పిల్లలు ఈరోజు రెండు విషయాలు మీకు చెప్తారు. మనం కూడా పాటిద్దాం అందరం.
మైక్ మైక్ చెప్పు, మైక్ చెప్పు, నువ్వు మైక్ చెప్పు, మేడం చెప్పు.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగున జరుపుకుంటారు. ఈ లక్ష్యం క్యాన్సర్‌పై అవగాహన పెంచడం, నివారణపై జాగ్రత్తలు చెప్పడం మరియు బాధితులకు ధైర్యం చెప్పడం, ఆశ కల్పించడం. ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం క్యాన్సర్ ముందుగానే వస్తే క్యాన్సర్ ముందుగానే వస్తే నయమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని తెలియజేయడం.
క్యాన్సర్ క్యాన్సర్తో పోరాడుతున్న క్యాన్సర్తో పోరాడుతున్న వారికి మానసిక ధైర్యం అందించడం. సందేశం: క్యాన్సర్ క్యాన్సర్ పైన అవగాహనే ఆయుధం, ఆరోగ్యమే మన సంపద. విద్యార్థులకు సందేశం: ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, సమయాన సమయానికి సమయానుకూలంగా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. Thank you.
ఆగండి. అంటే రెడీగా ఉన్నారు.
G M Sec. I am studying eighth class. Today I am telling Cancer Day slogans. అవగాహనతో క్యాన్సర్ని జయిద్దాం.
చెప్పు, చెప్పరా. అవగాహనతో క్యాన్సర్ని జయిద్దాం.
క్యాన్సర్ని జయిద్దాం. ఆశే ధైర్యం, శక్తే వైద్యం.
చెప్పండి.
అవగాహనతో క్యాన్సర్ని ఓడించవచ్చు. కలిసి క్యాన్సర్పై పోరాడుదాం. ముందస్తు పరీక్షలు, దీర్ఘ జీవితం. ఈ రోజు అవగాహన, రేపటి ఆరోగ్యం. పొగాకు వద్దు, ప్ర జీవితం ముద్దు.
గట్టిగా చెప్పాలి. గట్టిగా చెప్పండి రా.
ఆరోగ్య ఆరోగ్య అలవాటు క్యాన్సర్ రహిత భవిష్యత్తు. పొగాకు మానండి, ప్రాణాలు కాపాడుకోండి. ఆరోగ్యాన్ని ఎంచుకోండి, క్యాన్సర్ని తిరస్కరించండి. Thank you.